స్వరూపులైనటువంటి పార్వతీమాత యొక్క స్వరూపమైనటువంటి మీ అందరికీ, తల్లిదండ్రులకు అందరికీ కూడా మరి ఇక్కడ ఈ కోవెలలో వేచి ఉన్నటువంటి ఆ స్వామి లక్ష్మీనారాయణ స్వామికి సాష్టాంగ ప్రణామాలు ఆచరిస్తూ ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. ఎందుకంటే ఎక్కడైతే ఏ భగవంతునికైతే ఏ అర్చన ఇష్టమో, ఏ ప్రవచనం ఇష్టమో, ఏ పురాణం ఇష్టమో ఆ భగవంతుని యొక్క ఆలయం జరుగుతున్నది. ఇది చాలా విశేషం. ఎందుకంటే మనమంతా అనుకుంటున్నాం ఏంటి శివుడు గొప్పవాడు, కేశవుడు గొప్పవాడు అని చెప్పేసి మనం అనుకుంటున్నాం. కానీ శివకేశవులకు అసలు భేదం లేదు. మరి ఒక సంకల్పం రావడానికి పార్వతీ టీచర్ ఆమె నిజంగా అంటే ఆమెను పొగడడం కాదు, ఏదో మురుగ చెట్టు ఎక్కించడం కాదు. ఏమిటి అంటే మనస్సులో సంకల్పం కలగడం. నేను ఇదివరకు అక్కడ శివపురాణం చెప్పేటప్పుడే ఆమె నోట ఒక మాట నేను విన్నాను. చక్కని వర్షాలు పడి వాతావరణం చల్లబడిన తర్వాత తప్పకుండా మిమ్మల్ని పిలుస్తాము అయ్యగారని చెప్పేసి అప్పుడే అన్నది ఆమె, ఇప్పుడు కాదు అన్నది. పరమాత్మ ఆమె లోపల అసలు ఆమె సంకల్పం ఏమిటంటే కాశీలోనే కాశీఖండం వినాలనే సంకల్పం ఉండే ఆమె. కానీ భగవంతుడు ఎందుకంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయోర్విష్ణు విష్ణుశ్చ హృదయో శివ. ఆ లక్ష్మీ